Friends, welcome to Mari farmer blogs. Guys, మొన్న అయితే ఇక్కడ ఒక అన్న రైతుకైతే మనము నానో డిఎఫ్ నానో ఈరా ఇవ్వడం అయితే జరిగింది. ముందైతే స్ప్రే చేశారు అన్న వాళ్ళని అడిగైతే తెలుసుకుందాం ఈ చేనుకి ఎలా పనిచేసిందో. ఇప్పుడైతే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఇద్దరు అన్న వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం. చూడండి, చాలా బాగా లేచినట్టు కనిపిస్తుంది. నేనైతే మొన్న చూసినప్పుడు ఇంతగా ఉండలేదు గ్రోత్ చేను. హలో ఆయన్న, మీరైతే నానో డిఎఫ్ నానో ఈరా కొట్టినారు కదా బ్రో, ఎలా పనిచేసింది చేనుకి?
పర్వాలేదు బ్రో, బాగానే పనిచేసింది.
ఎరువు మేలంటారా, ఈ మందు స్ప్రే చేయడం మేలంటారా?
చూడాలి, ఇంకా కొంచెం చూస్తే అర్థమవుతుంది.
చెప్పండి బ్రో, ఆలోచించుకేసి జాగ్రత్తగా ఆలోచించండి. ఎరువు మేలంటారా, స్ప్రే చేయడం మేలంటారా?
నూనె స్ప్రే చేయడం చాలా బెటర్. ఎరువు అయితే దాన్ని మోసుకొని వేస్తూ వెళ్ళాలి, మనుషులు కూడా ఎక్కువ కావాలన్నమాట దానికి, కూలీలు కూడా.
ఓకే, పంట అయితే బాగా వచ్చింది కదా బ్రో ఎరువు మందు స్ప్రే చేసినప్పటి నుండి?
అది బాగా వచ్చింది, బాగా వచ్చింది, సూపర్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.